హత్రాస్ తొక్కిసలాట ఘటనకు సంబంధించిన అప్డేట్స్ మనం చూసుకుంటే, ఒక దొంగ బాబాను నమ్మి జనము విపరీతముగా గుమిగూడి వాడి పాద ధూళి చాలు అనేలాగా వాడిలా స్టేజ్ దిగంగానే ఎగబడినటువంటి పరిస్థితుల్లో తొక్కిసలాట జరిగి సుమారుగా 130-140 మంది చనిపోయారు. ఇన్ని కుటుంబాలు ఈరోజు శోకిస్తూ ఉన్నాయి, దుఃఖిస్తూ ఉన్నాయి, నరకంలో ఉన్నాయి. వీటికి గల కారణం మనుషుల్లో ఉండేటటువంటి మూఢ విశ్వాసం. జనం దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదు అనేది సనాతన ధర్మం స్పష్టంగా చెప్పినప్పటికీ ఎప్పుడూ కూడా మనం ఇలాంటి దొంగ బాబాలను నమ్మడంలోనే, ఆ కలి ప్రభావంలోనే ముందుంటాం. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి నీచ నికృష్ట దొంగ గుండు బాబాలు బోల్డు మంది ఉన్నారు. వీళ్ల కోసం తెగ ఎగబడతారు అమాయక జనం. అమాయకులనాలా మూర్ఖులనాలా మనకు అర్థం కాదు. కానీ ఇప్పుడైతే హత్రాసు తొక్కిసలాట ఘటనకు సంబంధించి భోలే బాబా బాగూతాలు చాలా వరకు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ భోలే బాబా గాడు అప్పట్లో ఒకప్పుడు ఆయన ఇంటెలిజెన్స్ బ్యూరోలో పనిచేశాడని చెప్పుకుంటా ఉన్నాడు. ఆ తర్వాత తన దగ్గర ఏదో మిరాకిల్స్ ఉన్నాయని ఒక కొత్త మతాన్ని క్రియేట్ చేశాడు. తన పాదధూళి లేదా తనని స్పర్శ చేస్తే చాలు ఎలాంటి కష్టాలైనా పోతాయనే ఒక అబద్ధపు భ్రమను కల్పించి ఆ వార్తల్ని వాళ్ళ టీంతో బాగా సర్క్యులేట్ చేయడం ద్వారా ఇలా జనాలు ప్రోదవుతూ ఉంటారు. లక్కీగా ఒకరిద్దరికి తగ్గుతుంది, ఒకరిద్దరికి అంటే జనరల్గా మనుషుల తాలూకా సహజ స్వభావం ఏంటి అంటే 100 మంది వెళ్తారు ఒక దగ్గరికి, వాళ్ళందరూ కూడా సమస్యలతో వెళ్తారు. వారిలో ఒకరికి సహజంగానే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఈ 99 మందికి సాల్వ్ అవ్వదు. అది చూడరు. వాడి దగ్గరికి వెళ్ళినా వెళ్ళకపోయినా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇలాగే మతాలు కూడా మారుతారు. ఈ హిందువులకు మాత్రమే పట్టినటువంటి దరిద్రం ఇది. లేకపోతే మతాలు మారిపోవడం, లేకపోతే ఇలాంటి దొంగ బాబాలను నమ్మటం. అంతేగాని ఒరిజినల్గా మనకంటూ ఒక ధర్మం ఉంది, ఆ ధర్మాన్ని ఏ విధంగా ఆచరించాలి, ఆ ధర్మం మనల్ని మనమే నమ్ముకోవాలని చెప్పింది. స్వశక్తిని నమ్ముకోవాలి, కర్మను నమ్ముకోవాలి, దుష్కర్మను వీడాలని చెప్తూ ఉన్నా కూడా వీళ్ళు వినట్లేదు. సో ఈ సందర్భంగా ఈ హత్రాస్ తొక్కిసలాట ఘటన ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికీ 6గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. వారిలో 2 మహిళలు, నలుగురు పురుషులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అక్కడ నిర్వాహకులుగా మనం భావించవచ్చు. మత సమ్మేళనం అంటే ఇది. ఈ మత సమ్మేళనంలో ముఖ్య నిర్వాహకుడిగా ఉన్న ప్రధాన నిందితుడు ప్రకాష్ మధుకర్ ప్రస్తుతం పరారీలో ఉన్నాడు. భోలేబాబా కూడా నిన్నటి వరకు పరారీలో ఉన్నాడు. ఇక అతన్ని పట్టించిన వారికి 1,00,000 రూపాయల బహుమతిని అందిస్తామని చెప్పారు. భోలేబాబా కాదు, ఆ ప్రకాష్ మధుకర్ అనే వ్యక్తిని. ఇదిలా ఉంటే హత్రాస్ తొక్కిసలాట్లో అందరి మృతదేహాలను గుర్తించి వారి కుటుంబాలకు అప్పగించినట్లుగా జిల్లా మెజిస్ట్రేట్ ఆశీష్ కుమార్ తెలిపారు. గొప్ప ఘనకార్యం. చివరి మృతదేహాన్ని కుటుంబ సభ్యులు వీడియో కాల్ ద్వారా గుర్తించారు. దీంతో వారు అలీఘర్ హాస్పిటల్కు వెళ్లారని పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మృతుల కుటుంబ సభ్యులకు 2 లక్షల రూపాయలు, గాయపడిన వారికి 50,000 రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. హత్రాస్ తొక్కిసలాటపై సికందరావు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. దానిలో మధుకర్, ఇతర నిర్వాహకులను నిందితులుగా పేర్కొన్నారు. మరి అసలు మూలకారకుడు ఈ భోలే బాబాను హౌలే బాబాను వీడిని కదా లోపలయ్యాలి.
అండ్ ఈ బోలే బాబాకి ఎవరు తెలుసా ఫాలోవర్సు? ఈ రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా, లేకపోతే ఈ అఖిలేష్ యాదవ్. సో ఇక్కడే మనకి వీడి ఈ దొంగ బాబాగాడు ఎంత ఫేక్, ఎంత ప్రమాదకారో అర్థం చేసుకోవచ్చు. ఈ ఘటనపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం రిటైర్డ్ హైకోర్టు న్యాయమూర్తి నేతృత్వంలో ముగ్గురు సభ్యుల న్యాయ కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చూడాలి నెక్స్ట్ భవిష్యత్తులో దీనికి సంబంధించిన విచారణ ఏ విధంగా ముందుకు దూసుకు వెళ్తుందో.